Welcome to Praja TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
వైఎస్ఆర్ చెప్తే కదా.
సంక్షేమ రథసారథి, పేదల పక్షపాతి, నిరంతరం పేదల అభ్యున్నతి కోసం అనేక పథకాలు రూపొందించి ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాల రూపకర్తగా పేరుగాంచినటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు మా పెరుమాళ్ళపల్లి పంచాయతీ ప్రజలందరి తరఫు తెలియజేస్తున్నాం. దాన్ని పురస్కరించుకుని ఈరోజు పంచాయతీలో ఘనంగా ఆయన జన్మదిన వేడుకలను కేక్ కట్ చేసి, అన్నదానం చేసి, సంబరాలు కార్యక్రమాలు అందరి మధ్య జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ఈరోజు రాష్ట్రం మొత్తం పండగ వాతావరణం జరుగుతుంది. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కలియుగ వెంకటేశ్వర స్వామి, ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ఆయనకి నిండు ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఆయనకి ఇచ్చి, అదేవిధంగా మళ్ళీ 2029లో ముఖ్యమంత్రిని చేసి మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మళ్ళీ మరింత అభివృద్ధి చేసేదానికి ఆయన మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని మా పెరుమాళ్ళపల్లి ప్రజలందరి తరపున తెలియజేస్తూ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాం.
ఈరోజు తిరుపతి రూరల్ మండలం పెరుమాళ్ళపల్లి గ్రామ పంచాయతీ నందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి 53వ జన్మదినం సందర్భంగా ఈరోజు పెరుమాళ్ళపల్లిలోని వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు రాజశేఖర రెడ్డికి నివాళులు అర్పించి జగన్మోహన్ రెడ్డి గారికి బర్త్డే కేక్ కట్ చేసి ఈ అన్నదానం చేయడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు జగన్మోహన్ రెడ్డి ఎన్నో జరుపుకోవాలని చెప్పని, మళ్ళా మన ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని చెప్పని పెరుమాళ్ళపల్లి ప్రజల తరపున, పెరుమాళ్ళపల్లి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుల తరపున కోరుకుంటున్నాను.
ఒకసారి చూడియా మోహన్, ఒకసారి చూడు.
అటు పోండి, తీసుకుని అటు పోండి. పోయి వచ్చామా, అట్లా పోడు, అట్లా పోడు, పోయి ఇట్లా పోడు, ఇట్లా పోడు, ఇట్లా పోడు అండి. ఉండు, వద్దు, అట్లా అంటే ఇట్లా పో, జరుకో పోండి. పండి, ఇట్లా పోండి.
ఒక నిమిషం రా, పెడతారా? అవా, ఒక నిమిషం పెడతారా? ఇట్లా. ఇస్తారు, రా, రా. మా ఇస్తారు, ఇస్తారు. మా అందరికి పెడతారు, కట్ చేస్తారు, నిదానంగా రా.
బాగా కవర్ చేద్దాం.